అందరికీ జై శ్రీరామ్ అండి. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు శనివారం స్వామివారి లీల ఏంటంటే, భార్యాభర్తలు ఒక ఊర్లో మాట, వాళ్ళ ఇంట్లోని ఏదో ఆపద వస్తుందన్నమాట. ఆపద వస్తే ఆ ఆపద తీరిపోతే మేము కొండెక్కి వస్తాం తండ్రి అని తిరుపతి వెంకటేశ్వర స్వామికి మొక్కుకుంటారు. మొక్కుకుంటే ఆ గండం ఏదో ఆ ఆపద తీరిపోతుంది. తీరిపోతే వీళ్ళు ప్రతి సంవత్సరం వాళ్ళ బంధువులతో అందరితో కలిపి తిరుపతి వెళ్తారన్నమాట. వెళ్తే ఎప్పుడు మామూలుగా అయితే బస్సులో వెళ్ళిపోతారు. ఈసారి మొక్కుకున్నారు కదా, మెట్ల మార్గంలో వెళ్దాము, నడిచి వెళ్తామని భార్యాభర్తలు ఇద్దరు కూడా అనుకున్నారన్నమాట. వాళ్ళ బంధువులతో కూడా అదే మాట చెప్తారు. చెప్తే అయితే వాళ్ళ ఊరు నుండి తిరుపతి వెళ్ళేటప్పటికి సాయంత్రం నాలుగున్నర అవుతుంది. నాలుగున్నర అవుతుంది కదా అని చెప్పేసి వాళ్ళు ఏమంటారంట బంధువులు, ఈ టైం అప్పుడు మీరు మెట్లు ఎక్ ఎక్కారు అంటే మాత్రం ఎవరు అంత జనాలు ఉండరు, ఎందుకు ఈ టైం అప్పుడు వెళ్ళడం, మీరు కింద ఉండిపోండి, మేమైతే మేము బస్సులోనే వెళ్ళిపోతాం, పైన రూమ్స్ ఉన్నాయి కదా మాకు అనేసి వాళ్ళ బంధువులు చెప్తారన్నమాట. చెప్తే వీళ్ళు వినరు, ఇద్దరు ఇద్దరు ఒకటే మాట మీద ఉంటారన్నమాట. లేదు మేము ఇప్పుడే ఎక్కిపోతాం, ఎందుకంటే ఒక రోజు కలిసి వస్తుంది, ఇప్పుడు అందరం కలిసి మనం దర్శనానికి వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి భార్యాభర్తలు ఇద్దరూ చెప్తారన్నమాట. బంధువులు అయితే ఇంకా సరే ఇంకా మీ ఇష్టం అని చెప్పి విసుక్కొని వెళ్ళిపోతారు. వీళ్ళు మీకు చెప్పినా అర్థం కావట్లేదు అని చెప్పేసి వెళ్ళిపోతారన్నమాట. వెళ్ళిపోతే ఇంకా వీళ్ళు ఏం చేస్తారు, చాలా ఉత్సాహంగా, అంటే ఇప్పుడు ఎక్కిపోవాలని మెట్లు మెట్ల మార్గంలో వెళ్ళాలని కదా వాళ్ళు అనుకున్నారు. అయితే చాలా ఉత్సాహంగాను ఏం చేస్తారు, అలిపిరి వరకు వస్తారు. అలిపిరి మెట్టు దగ్గర స్వామికి ఒక కొబ్బరి కొబ్బరికాయ కొట్టి దీపం పెట్టేసి వీళ్ళు గోవిందా గోవిందా అనుకుంటూ ఎక్కడో స్టార్ట్ చేస్తారు. అలా ఉత్సాహంగా ఎక్కుతారంట. ఇంకా అలా ఉత్సాహంగా ఎక్కి ఒక వంద మెట్లు ఎక్కుతారు. వంద మెట్లు ఎక్కేటప్పటికి నీరసం వచ్చేస్తుంది. నీరసం ఆయాసం స్టార్ట్ అయిపోయిందంట వాళ్ళకి. అమ్మ బాబో ఇప్పటికే ఇంకా వంద మెట్లే ఎక్కాము, ఇంకెక్కడ ఇంకా స్వామి ఇంకా ఇంకా చాలా ఇంకా ఏడు కొండలు కదా ఎక్కాలి, ఇంకా వంద మెట్లు ఎక్కాము. అప్పటికి వాళ్ళు వంద మెట్లు ఎక్కేటప్పటికి సాయంత్రం ఆరున్నర అవుతుంది. ఆరున్నర అయ్యేటప్పటికి చీకటి, అరణ్యాలు కొండలు అంటే కొంచెం ఇంకా కింద కన్నా మామూలు చీకటి కొంచెం ఎక్కువ అవుతుంది కదా, బాబా ఇంకెక్కడ చాలా టైం పట్టేస్తుంది అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంట, ఇంకా సరే అని చెప్పేసి నెమ్మది నెమ్మదిగా ఎక్కడో స్టార్ట్ చేస్తారు. అంటే కొద్దిసేపు కూర్చోవడం ఎక్కడో అలాగా. అప్పటికి ఒక కొండ ఎక్కుతారన్నమాట. ఒక కొండ పూర్తి అవుతుంది. పూర్తి అయ్యేటప్పటికి టైం అప్పటికి రాత్రి ఎనిమిది అవుతుంది. రాత్రి ఎనిమిది అయితే ఎక్కేవాళ్ళు ఎవరు కనిపించట్లేదు, దిగేవాళ్ళు దిగుతున్నారు, ఇంకా తగ్గిపోయారన్నమాట. ఇక్కడ అంటే వంద మెట్లు ఎక్కేటప్పటికి దిగేవాళ్ళు ఎక్కువ కనిపించారు, రాత్రి ఎనిమిది అయ్యేటప్పటికి దిగేవాళ్ళు కూడా ఇంకా చాలా తగ్గిపోయారు, అస్సలు ఎవ్వరూ కనిపించట్లేదు. అప్పటికే మేఘాలు నల్లగా మేఘాలు ఉరుములు స్టార్ట్ అయిపోయాయి. ఉరుములు మెరుపులు ఇంకా ఏంటంటే చినుకులు ప పడడం స్టార్ట్ అయ్యాయంట. స్టార్ట్ అయ్యి ఇంకా ఆ టైంకి ఇప్పుడు చాలా భయం వేసిందంట. ఇంకా చాలా చీకటి కదా, ఎనిమిది అయ్యేటప్పటికి అరణ్యాల మధ్యలో చిమ్మ చీకటి, నల్లగా కారు మబ్బులంట. అస్సలు ఎక్కడ ఎక్కడ ఒక మనిషి కనిపించట్లేదు, దిగేవాళ్ళు కూడా కనిపించట్లేదు. ఇద్దరికి భార్యాభర్తలకి చాలా భయం వేసి ఈ టైం అప్పుడు మనం నిజంగా మన బంధువులు చెప్పినట్టు మనం విని ఉంటే కింద ఉండిపోయి తెల్లవారు రేపు తెల్లవారుజామున రావాల్సింది, ఇప్పుడు అనవసరంగా ఈ టైం అప్పుడు వచ్చామేంటి అనేసి ఇద్దరు భార్యాభర్తలు అనుకుంటారంట. అనుకొని ఇంకా ఒక కొండ ఎక్కిపోయారు కదా, మళ్ళా దిగడానికి దిగలేరు కదా, ఇంకా మళ్ళీ ఇంకా సరే ఇంకేం చేస్తామని చెప్పేసి ఇంకా చాలా పెద్ద వర్షం అంట. ఆ వర్షం స్టార్ట్ అయ్యింది. ఎక్కడ ఇప్పుడు నడకదారిలో లైట్స్ ఉంటాయి కదా, ఆ లైట్స్ కూడా లేవంట. మొత్తం కొండ అంత చీకటి, ఎక్కడ పవర్ కట్ అయిపోయింది, పవర్ కట్ అయిపోయింది, ఎవ్వరు కనిపించట్లేదు. వర్షం చూస్తే చాలా పెద్దదైపోయింది. అయితే వీళ్ళకి ఇంకా భయం పట్టుకుంది. వర్షం వర్షం చూస్తే ఇంకా ఇప్పుడు మీకు కింద కన్నా వర్షం కొండ మీద ఎక్కువ పడుతుంది, గాలి కూడా ఎక్కువ వస్తుంది కదా, వీళ్ళకి ఇంకా చాలా భయం వేస్తుంది అనమాట. అంటే వీళ్ళు వెళ్ళేటప్పటికి అప్పటికి వాళ్ళ దగ్గర సెల్ ఫోన్స్ అవేమి లేని రోజులు, ఇప్పుడు నైంటీస్లో అండి ఇది. అయితే వాళ్ళు చెప్పేది అంటే నైంటీస్లో. అయితే వీళ్ళకి ఎక్కడ కరెంటు లేదు కదా, భయం వేసింది. అప్పుడు వీళ్ళ ఆయన గారికి కూడా చాలా భయం వేసింది. అంటే ఆ కరెంటు పోయేటప్పటికి ఈవిడ చాలా గట్టిగా అరిచేసి ఏడ్చేసిందంట. అమ్మ బాబోయ్ ఏం చేస్తాము తండ్రి స్వామి అనేసి స్వా గట్టిగా అరిచేటప్పటికి వీ వీళ్ళ ఆయనకి కూడా ఇంకా అంటే మనసులోని చాలా భయం వేసింది అనమాట. భయం వేసి అంటే బయటకంటే ఈవిడ ఇంకా భయపడతారు కదా, అందుకు బయటకు అనుకోకుండాను అప్పుడు మామూలు అంటున్నారంట, ఇప్పుడు ఈ టైంలోని దొంగలు వచ్చి దోచుకున్నా ఏమీ చేయలేం, ఏ జంతువులు వచ్చి మీద పడి దాడి చేసినా ఏమీ చేయలేం తండ్రి, పాములు ఇవన్నీ ఇప్పుడు వర్షం చూస్తే ఇంత అని స్వామికే దండం పెట్టుకుంటున్నారంట ఈయన. ఈయన ఒక పక్క, వాళ్ళ ఆవిడ ఒక పక్క. స్వామి మేము ఏం తప్పు చేసాం తండ్రి, మాకు ఏంటి శిక్ష అనుకొని ఇంకా ఆవిడైతే గట్టిగా అరిచి ఏడుపులే అంట. ఏడుపు ఏడు ఏడ్చేటప్పటికి తర్వాత వర్షం అయితే కొంచెం తగ్గింది అన్నమాట. తగ్గేటప్పటికి వీళ్ళు ఆయాస పడిపోయారు కదా, కొంచెం ఆగి ఆగి వెళ్తున్నారు కదా, అక్కడక్కడ కూర్చొని వెళ్తున్నారంట. వెళ్తూ ఉంటే ఆ అరణ్యంలో నుండి ఒక టక్ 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 మని సౌండ్ వస్తుందన్నమాట. సౌండ్ వస్తూ ఉంటే వీళ్ళకి భయం భయం స్టార్ట్ అయ్యిందన్నమాట. ఏంటి అరణ్యంలో నుండి సౌండ్ ఏదో టక్ టక్ మని ఏదో సౌండ్ వస్తుంది వస్తుంది అని చెప్పేసి వీళ్ళు ఆయన అనుకుంటున్నారంట. అంటే చీకటి కదా, అప్పటికి ఇంకా కరెంట్ రాలేదన్నమాట, చిమ్మ చీకటి. అయితే వీళ్ళ వీళ్ళ వైపే నడిచి వస్తున్నట్టు వీళ్ళకి అర్థమైపోయింది అనమాట. అయితే అర్థమైపోయింది ఈయనకి ఒంట్లోని గుండెల్లోని భయం పట్టుకొని, అంటే భయంతో ఎవరది అని గట్టిగా అరుస్తారన్నమాట. అరిస్తే అప్పుడు ఒక ఆడావిడ గొంతు వినిపించిందంట, బాబు నేనే బాబు, ఈరోజు చాలా ఆలస్యం అయిపోనాది, నేను ఇక్కడ కట్టెలకని వచ్చాను అనేసి అని అందంట. అనేసి అనేటప్పటికి నాకు నువ్వేమి భయపడకండి, మీరు ఈ కొండలు గుట్టలు అడవులు అన్నీ నాకు కొట్టిన పిండితో సమానం, మీరేమీ భయపడకండి, నేనున్నాను అని. చూడండి, ఒక కూలి పని చేసుకున్న మాటలు ఎలా అంటే మాట్లాడతారు కదా, అంటే చదువుకున్న వాళ్ళు వేరేగా వీళ్ళు వేరే మాట్లాడతారు కదా, అలాగా ఆవిడ అలాగే మాట్లాడారంట. మాట్లాడి ఇంకా తరువాత వీళ్ళకి నడండి నేను తోడున్నాను మీకు అని చెప్పేసి అని అందంట. అయితే వీళ్ళు ఇంకా సగం వరకు వెళ్ళారంట. వెళ్ళిన తర్వాత ఈలోపు వర్షం తగ్గింది, కరెంట్ వచ్చిందంట. ఇంక ఈవిడ కనిపించలేదంట. ఈవిడ కనిపించలేదు, ఎటు చూసినా ఇంకా ఈవిడ ఎటు వెళ్ళిందో తెలియదంట. అసలు తరువాత వీళ్ళకి అమ్మ బాబోయ్ అసలు స్వామి స్వామియే పంపించారా ఆ తల్లిని, అప్పట్లోని అన్నమయ్యకి పద్మావతి అమ్మవారిని ఎలా పంపించారో నా తండ్రి నాకు అలా పంపించావా తండ్రి అని చెప్పేసి స్వామికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకొని ఇంకా ఏ భయం లేకుండా కొండ రాత్రి ఎక్కిపోయారంట, దర్శనం చేసుకున్నారు. అది ఆ భార్యాభర్తలకి జరిగిన లీలమాట. అది మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, షేర్ చేయండి నచ్చితే. ఎందుకంటే ఇది మరికొంతమంది భక్తులకు వెళ్తుంది లైక్ చేస్తే. అది వీళ్ళు కొంతమంది ఏంటంటే మత మార్పులు ఉంటున్నాయి కదా, ఇవి మన స్వామి చేసిన లీలలు విన్నారు అంటే ఎవరు మారకుండా ఉంటారనే నా ప్రయత్నం అండి. అందుకు నేను ఈ వెంకటేశ్వర స్వామి లీలలు అనేవి చెప్తున్నాను అనమాట. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్ అండి.